Please subscribe to our YouTube channel. Like and share this video.
Om. Yeah దేవీ సర్వభూతేషు ఓం యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ తిష్టతి నిద్రారూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఏ శ్రీదేవత సర్వ పాన్ ప్రాణిజాలమునందు కూడా నిద్రారూపిణి అయి ఉన్నదో, నిద్రలేని ప్రాణి ఈ ప్రపంచంలోనే లేదు. ఎవనికైనా కష్టాలతోనో దుఃఖాలతోనో నిద్రలేదు అంటే వానికి శ్రీదేవత అనుగ్రహం లేదు అని అర్థము. యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం ఓం యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. ఇది మహామంత్రము. ఎందుకు? యా యం వాయుతత్వాత్మికాయై, హం ఆకాశతత్వాత్మికాయై, రం అగ్నితత్వాత్మికాయై, వం అమృతతత్వాత్మికాయై, సం సర్వతత్వాత్మికాయై, లం పృథివీ తత్వాత్మికాయై. అమ్మవారి స్వరూపాన్ని లం యం వం రం షం ఇలా చెప్పారు ఈ అక్షరములతో. ఇవన్నీ బీజాక్షరాలు. అందుకని యా దేవి అంటున్నాడంటే యా అన్నది అది బీజాక్షరం. అది ఓం బీజాక్షరంతో మొదలుపెట్టాడు. యా అన్నది బీజాక్షరము. దకారము దుమ్ దుర్గాయై కాబట్టి దకారము. వి వం అన్నది అమృత స్వరూపం, అమృత బీజం అది. కాబట్టి దేవి సర్వ స అంటే సర్వతత్వాత్మికాయే, సర్వస్వరూపిణి, సర్వబీజం అది. రా అక్కడ మళ్ళీ అగ్ని బీజము, వా వకారము, అగ్ని అమృత బీజములు రెండు ర్వా అని కలిసి ఉన్నాయి. ఇలాగ ప్రతి అక్షరము ఇది ఒక మహామంత్రము. అందువల్ల దీన్ని మనం అనుసంధానం చేస్తూ ఉన్నాం రాగాత్మకంగా. ఊరికే పదిసార్లు అదే పాడుకుంటున్నామని అర్థం కాదు. ఇది మహామంత్రము కాబట్టి ఇలా పాడుతున్నాం. అందువల్ల ఈ మంత్రాన్ని అనుసంధానం చేయాలి. ఆ ఏకాగ్రంగా కళ్ళు మూసుకుని అందులో లీనము కావాలి. ఆ లీనమైతే దాని యొక్క మహాఫలం మనకు అందుతుంది. ఓం ఓం యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా. క్ష అనేటువంటి బీజము సర్వ విద్రావణ బీజం అది. క్ష అనేది క్షుం, అది క్షుధ అని చెప్పాడు అక్కడ శబ్దాన్ని చెప్పాడు. కాబట్టి ఆకలి రూపముగా, ఆకలి సర్వ విద్రావణము నిజానికి లోకములో కూడా క్షుత్ అనే అందుకే సంస్కృతంలో దాన్ని అన్నారు. కాబట్టి క్షుత్ అనేది ఆకలి, క్షుధారూపేణ ఆకలి అనేటువంటి రూపముతో సర్వ సర్వ ప్రాణులయందు ఉన్నదో ఆ తల్లికి నమస్కారము అంటున్నాడు. ఓ యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా. నీడలాగా ఉంటుందట అమ్మవారు. ఛాయా అంటే నీడ. మనం ఎక్కడ నడిస్తే అక్కడ నీడ ఉంటుంది. రాత్రి కూడా నీడ మనతోనే ఉంటుంది, కానీ మనకు కనిపించదు. యా దేవీ సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఓం యా దేవీ సర్వభూతేషు యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఏ దేవత శక్తి స్వరూపముగా సర్వ ప్రాణిజాలమునందు ఉన్నదో ఆ దేవతకు నమస్కారము. ఓ యా ఓం యా దేవీ సర్వభూతేషు తృష్ణారూపేణ సంస్థితా. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. ఏ శ్రీదేవత సర్వభూతజాలమునందు సర్వ ప్రాణులయందు తృష్ణారూపముగా ఉన్నదో, తృష్ణ అంటే ఏమిటి? ఇంకా కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. అసలు తృష్ణ లేకుంటే మానవ జన్మయే లేదు, ప్రాణి జన్మయే లేదు. మానవుడే కాదు, ఏ ప్రాణి యొక్క జన్మ లేదు తృష్ణ లేకపోతే. అది తృష్ణ అతిక్రమించరాదు అన్నారు, అంతే తప్ప అసలు ఉండకూడదనలేదు. అటువంటి తృష్ణాస్వరూపిణి అయి ఉన్నదో ఆ తల్లికి నమస్కారము అని దేవతలందరూ కీర్తిస్తున్నారు. ఇటువంటి కీర్తనము చేత, ఇటువంటి మహామంత్ర సాధనము చేత రాగ తపస్యాపూర్వకంగా మీరందరూ కూడా దేవతాత్వాన్ని పొందుతూ ఉన్నారు. ఆ దేవతలకు ఎటువంటి మహిమలు శక్తులు ఉన్నాయో అంటే ఏమిటి? పరిశుద్ధీకరణ శక్తి, సర్వ వశీకరణ శక్తి దేవతలకు, సర్వకార్య జయత్వ సిద్ధి దేవతలకు. అటువంటి సిద్ధి మీకు కలుగుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.